రామతత్వం హనుమయందు ప్రవేశించుంటుంది. ఇదే తులసీదాస్ గారి ప్రతిపాదన. కాబట్టి హనుమ వలన రామచంద్రమూర్తి అనుగ్రహాన్ని పొందుతారు. కాబట్టి ఇప్పుడు ఎప్పుడూ రామోపాసన చేసేటటువంటి హనుమకి ఆ పరీక్ష నుంచి బయటికి ఎలా రావాలో బుద్ధి ప్రచోదనమైందంతే. అది రామకథా బలం. ఇది కూడా చెప్పక్కర్లేదు. సింహికా భంజనం అసలు పెద్ద అగ్ని పరీక్ష, హనుమ అంతటి వారు ఎదుర్కొన్నటువంటి పరీక్ష. ఏదో నూరు యోజనములు దాటేశారు, లంక అంతా అన్వేషించారు. చతురంగుళ మాత్రోపి నావకాశస్య విద్యతే రావణాంతఃపురే తస్మిన్ యంకపిర్న జగాయ సహ అన్నారు. నాలుగు అంగుళాలు విడిచిపెట్టకుండా లంకాపట్టణమంతా వెతికాను, ఎక్కడా సీతమ్మ జాడ కనపడలేదు. ఎందుకని? ఆ బయలుదేరినప్పుడు ఏమన్నారు? యథారాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ గచ్చేతత్వద్గమిష్యామి లంకాం రావణపాలితాం అన్నారు. రామబాణం వెళ్ళినట్టు లంక వరకు పెడతానన్నారు. సీతమ్మ దర్శనం వరకు అనలేదుగా. పైగా నమస్కారం చేసినప్పుడు బయలుదేరేటప్పుడు సీతమ్మకి దర్శనం చేయలే, రామచంద్రమూర్తి వరకే దర్శనం. శ్రీరామ సీతమ్మ దర్శనం కావాలి అంటే ఆవిడ అనుగ్రహం లేకుండా ఆవిడ దర్శనం ఎలా అవుతుంది? ప్రాకృత వస్తువా? ఆవిడ అనుగ్రహం కలగాలి. అది బుద్ధి ప్రచోదనమైంది. అది అవనప్పుడేమన్నారు? ఇక సీతమ్మ జాడ నాకు తెలియలేదు, నేను ఇక్కడ ఎందుకు ఉండడం? హస్తాదానో ముఖాదానో నియతో వృక్షమూలిక వానప్రస్థో గమిష్యామి హెదృష్ట్వా జనకాత్మజాం. సీతమ్మ కంట పడలేదు కాబట్టి వెనక్కి వెళ్ళి ఆ దుర్వార్త చెప్తే రాముడు మరణిస్తాడు, లక్ష్మణుడు మరణిస్తాడు, భరత శత్రుఘ్నులు, ఇక్ష్వాకు వంశంలో ఉన్నటువంటి మిగిలినటువంటి వాళ్ళు, ఇటు సుగ్రీవుడు, సుగ్రీవుడి యొక్క వానరులు అందరూ మరణిస్తారు. రెండు వంశములు నశింపచేసే దుర్వార్త చెప్పడానికి వెనక్కి వెళ్ళడం ఎందుకు, ఇక్కడే కూర్చుంటాను, చేతిలో పడితే తింటాను, లేకపోతే లేదు అన్నారు. ఇంత నిరాశా నిస్పృహలకి గురైపోయినటువంటి వారికి ఆ రామ కథ మీద నమ్మకం, ఆ రామ కథని మనసులో ఎప్పుడు తిప్పుతూ ఉంటారు. బుద్ధి ప్రచోదనమైంది. ఏది అసలు అమ్మకి నమస్కారం ఎక్కడ చేశా? నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. దేవ్యై చ తస్యై జనకాత్మజాయై, ఆవిడ క్రీడిస్తుంది, సదసద్రూపధారిణి, అసత్తు ఎందు సత్తు చూపిస్తుంది, సత్తు ఎందు అసత్తు చూపిస్తుంది. కాబట్టి ఆవిడ దర్శనమిస్తుందా? నేను వెతికి పట్టుకోవడానికి ఆవిడ ఏమైనా వస్తువా? ఆవిడ అనుగ్రహించి నాకు దర్శనమివ్వాలి. అమ్మా అనుగ్రహించన్నారు. ఎలా వచ్చింది బుద్ధి ప్రచోదనం? ఎవడు రామకథోపాసన చేశాడో, ఎవడు రామభక్తి తత్పరుడో వాడికి ఆపద వచ్చినప్పుడు దాటడానికి కావలసిన బుద్ధి ప్రచోదనం అవుతుందంతే. సమస్యకి పరిష్కారం లభించింది. శిశుపావృక్షం దగ్గరికి వెళ్ళారు, చూశారు సీతమ్మని, పొంగిపోయారు. రావణాసురుడు వచ్చాడు, మాట్లాడాడు, సీతమ్మ జవాబు చెప్పింది. అబ్బా ఏమి తల్లి పాతివ్రత్యమని ఆనందపడిపోతూ పైనుంచి చూస్తూ పారవశ్యంలో అలాగే ఉన్నారు. అక్కడ వరకు బాగానే ఉంది.
తుల్యశీలా వయోవృత్తాం తుల్యాభిజనలక్షణాం రాఘవోర్హతి వైదేహీం తం చేయమసితీక్షణ. రాముడి కన్నా సీతమ్మే గొప్పదన్నారు. అప్పుడప్పుడు రాముడి కళ్ళు ఎర్రబడతాయి, అసలు సీతమ్మ కళ్ళు నల్లగా ఉంటాయి ఎప్పుడు, అంత దయాశాలి అన్నారు. రాముడు చాలా గొప్పవాడు గొప్పవాడని రాముడి పక్క నుండి నేను అనుకున్నాను, కానీ దుష్కరం కృతవాన్ రామ యైమాం మత్తకాశినీం సీతా వినా మహాబాహు ముహూర్తం జీవతి. ఇంతటి మహాపతివ్రత సీతమ్మను వదిలిపెట్టి ఆ రాముడు ఎలా ఉండగలిగాడు? రాముడి గుండె కాదు బండ అన్నారు. అంటే సీతాదర్శనం అయితే అంత పొంగిపోయారు, అంత పరవశంలో ఉన్నారు. అకస్మాత్తుగా సీతమ్మ పైకి లేచింది. లేచి ఇక్కడ నాకు చనిపోదామనుకుంటే విషం ఇచ్చేవాడు లేడు, బ్రతుకుదామంటే నేను అనుకున్నట్టు బ్రతకనిచ్చేవాడు లేడు. రాముడితో కలిసి బ్రతకడం నాకిష్టం, రాముడితో కలిసి బ్రతకడానికి అనుమతించాడు. నేను అలా బ్రతకలేను, చచ్చిపోతానంటే విషం కానీ కత్తి కానీ అందుబాటులో లేకుండా చేస్తాడు. చావనివ్వడు, బతకనివ్వడు. ఇది రాక్షసత్వం అంటే.